Hi friends, welcome to AutoBuzzTelugu channel. ఈరోజు మనము జూలై ట్వంటీ ట్వంటీ ఫైవ్లో టాప్ టెన్ కార్స్ ఏవైతే అమ్ముడుపోయినాయి, అలాగే ఏది విన్ అయింది ఈసారి చూద్దాము. లాస్ట్ మంత్ క్రెటా విన్ అయింది కదా, ఈసారి ఏంటో చూద్దాం. అలాగే ఈవీ మార్కెట్ కూడా ఎలా స్కోర్ చేస్తుందో చూద్దాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే విన్నర్ వచ్చేసి ఈసారి మారుతి స్విఫ్ట్ డిజైర్ అనమాట. లాస్ట్ మంత్ వచ్చేసి అంటే జూన్లో వచ్చేసి క్రెటా విన్నర్ అయితే ఈసారి డిజైర్ విన్ అయింది. సో జూలై రెండు వేల ఇరవై ఐదులో ఇరవై వేల ఎనిమిది వందల తొంభై ఐదు యూనిట్స్ అయితే అమ్ముడుపోయినాయి. లాస్ట్ ఇయర్తో కనుక కంపేర్ చేసుకుంటే ఆల్మోస్ట్ ఎనభై శాతం సేల్స్ అయితే ఇంక్రీజ్ అయింది మారుతి డిజైర్కి. ఇంకా రెండోది వచ్చేసి Hyundai Creta second second పొజిషన్లో ఉంది ఇది. ఇది వచ్చేసి పదహారు వేల ఎనిమిది వందల తొంభై ఎనిమిది యూనిట్స్ అయితే అమ్ముడుపోయినాయి. కానీ లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే ఒక రెండున్నర శాతం వరకు అయితే సేల్స్ తగ్గాయి అన్నమాట. ఇంకా మూడోది వచ్చేసి మారుతి ఎర్టిగా. ఇది వచ్చేసి మీకు పదహారు వేల ఆరు వందల నాలుగు యూనిట్స్ అయితే సేల్ అయినాయి. లాస్ట్ ఇయర్తో కనుక పోల్చుకుంటే, ఇదే మంత్ లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే ఐదు పాయింట్ ఏడు ఐదు శాతం అయితే సేల్స్ ఇంక్రీజ్ అయినాయి అన్నమాట. ఇంకా నాలుగోది వచ్చేసి వ్యాగనార్. ఇది వచ్చేసి మీకు పద్నాలుగు వేల ఏడు వందల పది యూనిట్స్ అయితే అమ్ముడుపోయినాయి జూలై రెండు వేల ఇరవై ఐదులో. లాస్ట్ ఇయర్ అంటే జూలై రెండు వేల ఇరవై నాలుగుతో పోల్చుకుంటే తొమ్మిది పాయింట్ ఒకటి ఐదు శాతం అయితే సేల్స్ తగ్గాయి అన్నమాట, అంటే తగ్గిపోయినాయి. ఇంకా మారుతి స్విఫ్ట్ వచ్చేసి మీకు జూలై రెండు వేల ఇరవై ఐదులో పద్నాలుగు వేల నూట తొంభై యూనిట్స్ అయితే అమ్ముడుపోయినాయి. లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే కనుక ఆల్మోస్ట్ పదహారు శాతం సేల్స్ అయితే తగ్గాయి. ఇంకా ఆరోది వచ్చేసి మారుతి బ్రెజా. సో ఇది వచ్చేసి పద్నాలుగు వేల అరవై ఐదు యూనిట్స్ అయితే అమ్ముడుపోయినాయి. లాస్ట్ ఇయర్తో కనుక పోల్చుకుంటే నాలుగు శాతం యూనిట్ సేల్స్ అయితే తగ్గాయి అన్నమాట. ఇంకా ఏడోది వచ్చేసి Mahindra స్కార్పియో. ఇది పదమూడు వేల ఏడు వందల నలభై ఏడు యూనిట్స్ అయితే అమ్ముడుపోయినాయి. లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే పన్నెండు పాయింట్ మూడు నాలుగు శాతం సేల్స్ అయితే ఇంక్రీజ్ అయినాయి ఫ్రెండ్స్. ఇంకా ఎనిమిదోది వచ్చేసి మారుతి ఫ్రాంక్స్. ఇది పన్నెండు వేల ఎనిమిది వందల డెబ్బై రెండు యూనిట్స్ అయితే అమ్ముడుపోయినాయి. లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే ఆల్మోస్ట్ పద్దెనిమిది శాతం సేల్స్ అయితే ఇంక్రీజ్ అయినాయి. ఇంకా తొమ్మిదోది వచ్చేసి Tata నెక్సాన్. ఇది వచ్చేసి పన్నెండు వేల ఎనిమిది వందల ఇరవై ఐదు యూనిట్స్ అమ్ముడుపోయినాయి జూలైలో. ఇంకా లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే ఏడు పాయింట్ ఏడు ఐదు శాతం సేల్స్ అయితే తగ్గాయి అనమాట. ఇంకా లాస్ట్ది పదోది వచ్చేటప్పటికి మారుతి బెలినో. ఇది వచ్చేసి పన్నెండు వేల ఐదు వందల యూనిట్స్ అయితే అమ్ముడుపోయినాయి. లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే లాస్ట్ ఇయర్ జూలై రెండు వేల ఇరవై నాలుగుతో పోల్చుకుంటే ముప్పై నాలుగు పాయింట్ మూడు ఒకటి శాతం సేల్స్ అయితే ఇంక్రీజ్ అయినాయి. అయితే ఇక్కడ మీరు ఒకటి గమనించాలి, Tata పంచ్ ఎప్పటి నుంచో టాప్ టెన్లో ఉంది. ఈసారి జూలై రెండు వేల ఇరవై ఐదులో టాప్ టెన్లో అయితే Tata వాళ్ళది పంచ్ కార్ అయితే లేదనమాట.
ఇంకా నెక్స్ట్ EV Sales చూద్దాము. ఇది నేను చాలా ట్రై చేశాను ఫ్రెండ్స్, అంటే కార్ వైజ్గా ఇద్దామని ట్రై చేశాను. లాస్ట్ మంత్ కూడా ఒకళ్ళు మన సబ్స్క్రైబర్ ఒకళ్ళు కమెంట్ చేశారు కార్ వైజ్ సేల్స్ ఇవ్వండి అని, బట్ నాకు దొరకలేదు అది, సారీ. సో నేను ఓన్లీ మ్యానుఫ్యాక్చర్ వైజ్గా అయితే EV Sales అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. ఆటో ఆటో కార్ ఇండియా నుంచి, అలాగే రష్లైన్ నుంచి తీసుకున్నాను. వేరే కూడా సైట్స్ కూడా చూసాను కానీ నాకు దొరకలేదు కార్ వైజ్. ఇదైతే మ్యానుఫ్యాక్చరింగ్ వైజ్ అయితే చూద్దాం. సో జూలై రెండు వేల ఇరవై ఐదులో పదిహేను వేల నాలుగు వందల ఇరవై మూడు యూనిట్స్ అయితే అమ్ముడుపోయినాయి ఫ్రెండ్స్, అన్ని మ్యానుఫ్యాక్చరర్స్ కలిపి ఈవీ కార్స్ అనమాట. ఇది లాస్ట్ ఇయర్తో కనుక పోల్చుకుంటే తొంభై మూడు శాతం సేల్స్ అయితే ఇంక్రీజ్ అయింది ఈవీ. సో లాస్ట్ మంత్ పదమూడు వేల చిల్లరే అమ్ముడుపోయినాయి. ఇప్పుడు అంటే జూ జూన్ రెండు వేల ఇరవై నాలుగులో పదమూడు వేల చిల్లర అమ్ముడుపోతే ఇప్పుడు పదిహేను వేల చిల్లర అయితే అమ్ముడుపోయినాయి అనమాట. సో లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే తొంభై మూడు శాతం. సో ఫస్ట్ ఎప్పుడు కూడా Tata మోటార్సే, ఇది వచ్చేసి ఆరు వేల పంతొమ్మిది యూనిట్స్ అయితే అమ్ముడు పోయినాయి వీళ్ళ కార్లు. ఆల్మోస్ట్ లైక్ పద్దెనిమిది శాతం ఇంక్రీజ్ అయిందనమాట లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే సేల్స్. ఇంకా మనకు తెలిసింది Tata పంచ్ ఈవీ ఉంది, నెక్సాన్, అంటే Tata వాళ్ళవి ఎక్కువ కార్స్ ఉన్నాయి ఎలక్ట్రిక్ మోడల్స్లో compare to other manufacturers. Punch కానీ, నెక్సాన్ కానీ, కరువు కానీ, హ్యారియర్, ఇప్పుడు హ్యారియర్ కూడా లాంచ్ చేశారు కదా, ఇలా చూ టియాగో, టిగోర్, ఇలా చాలా ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి MG మోటార్ వాళ్ళది ఐదు వేల అరవై ఒక్క యూనిట్స్ అయితే అమ్ముడుపోయినాయి. లాస్ట్ ఇయర్తో కనుక పోల్చుకుంటే ముప్పై రెండు శాతం సేల్స్ అయితే ఇంక్రీజ్ అయినాయి అనమాట. వీళ్ళవి కూడా ఇప్పుడు యాక్చువల్గా అయితే మూడు ఉన్నాయి, M G Z S E V, Windsor E V బాగా ఫేమస్ అయింది, కామెట్ ఈవీ. అలాగే ఇప్పుడు రెండు కార్స్ని ఇంకోటి కూడా తీసుకొచ్చారు, ఒకటి MG ఎం నైన్ అని లగ్జరీ ఈవీ, అది అది ఆల్మోస్ట్ లైక్ డెబ్బై లక్షలు అనుకుంటా. ఇంకోటి MG సైబర్ స్టార్ అని ఒకటి తీసుకొచ్చారు, టూ డోర్ కారు, అది కూడా లగ్జరీ వెహికల్, అది ఆల్మోస్ట్ లైక్ డెబ్బై ఎనభై లక్షలు ఉంటుంది. సో ఇవన్నీ కూడా ఈవీ. సో ఇంకా Mahindra Mahindra వాళ్ళది అయితే రెండు వేల ఎనిమిది వందల పది యూనిట్స్ అయితే అమ్ముడుపోయినాయి. లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే పదిహేడు శాతం యూనిట్స్ అయితే సేల్స్ అయితే ఇంక్రీజ్ అయినాయి అనమాట. ఇంకా మనకు తెలిసింది X U V four hundred, Mahindra B six, X U V nine అయితే ఉన్నాయి వీళ్ళ రేంజ్లో. ఇంకా Hyundai వాళ్ళదైతే ఆరు వందల పది యూనిట్స్ అమ్ముడుపోయినాయి జూలైలో. వీళ్ళు క్రెటా ఈవీ అయితే లాంచ్ చేశారు, కానీ వీళ్ళు అనుకున్నంతగా సేల్ అవ్వట్లేదని అను ఉంది టాక్ అయితే. బట్ చూడాలి ఏమన్నా ఇంప్రూవ్ అవుతుందేమో నెక్స్ట్ మంత్ నుంచి, జూలై నుంచి. ఇంకా బైడ్ వాళ్ళదైతే లగ్జరీ ఈవీ వెహికల్స్ ఇవి నాలుగు వందల యాభై ఏడు యూనిట్స్ అయితే అమ్ముడుపోయినాయి ఫ్రెండ్స్ జూలైలో. ఇంకా నెక్స్ట్ కియా సిట్రోయన్ వాళ్ళవైతే చాలా తక్కువ అమ్ముడుపోయినాయి. కియా వాళ్ళవి యాభై ఏడు యూనిట్స్, అంటే మొన్నటి వరకు కియా ఓన్లీ ఈవీ సిక్స్ ఉండేది కదా, ఇప్పుడు మొన్న అయితే క్యారెన్స్ అయితే లాంచ్ చేశారు. మరి దానివల్ల ఆగస్టులో ఏమైనా సేల్స్ ఇంక్రీజ్ అయితే అవుతాయేమో చూద్దాం. ఇంకా సిట్రోయన్ వాళ్ళదైతే ఒకటే ఉంది, ఈసీ త్రీ అని, అదైతే కేవలం నలభై ఒక్క యూనిట్స్ అయితే అమ్ముడుపోయినాయి. ఇంకా లగ్జరీ వెహికల్స్ కనుక చూసుకుంటే బిఎండబ్ల్యూ టాప్. ఇది ఎప్పటి నుంచో బిఎండబ్ల్యూ టాప్ ఉంది లగ్జరీ వెహికల్స్ ఈవీ మోడల్స్లో. ఇది రెండు వందల ముప్పై మూడు యూనిట్స్ అమ్ముడుపోయినాయి. ఇంకా మెర్సిడీస్ అయితే ఎనభై ఐదు, వోల్వో అయితే నలభై ఒకటి, పోర్షే అయితే ఆరు, రోల్స్ రాయ్స్ రెండు, ఆడి మాత్రం వాళ్ళది ఒకటే యూనిట్ అమ్ముడుపోయింది. సో ఇది ఫ్రెండ్స్ టోటల్గా లగ్జరీ ఈవీ సేల్స్. అలాగే మనం ఫస్ట్లో చూసుకున్న petrol diesel car top ten models. మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాం ఫ్రెండ్స్. మీకు ఏ కారు నచ్చింది, అలాగే మీరు మీ దగ్గర ఏమైనా ఈవీ కార్స్ ఉంటే అవి కూడా మీరు కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాం. జై హింద్. Thank you.